నాలెళ్ల క్రితం మేము ఆల్రెడీ ఒకసారి వచ్చి కంపెనీస్ పోయినాం మా పైన ఇస్తాయి వాళ్ళ పైన కేజీ చేయలేదు మా పైన కేజీ లేడు వాళ్ళు కాంపిటీ మేము కంపెనీచినాం రెండోసారి మళ్ళీ మాకు వాళ్ళ గొడవ అయింది గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వచ్చిండ్రు వచ్చి విలేజ్లో వచ్చి సర్వే చేశాడు సర్వే చేస్తే కూడా వాళ్ళు ఏం చేశారు అంటే ఊరు పెద్దలందరూ వచ్చారు గ్రామ సభ జరిగింది ఆల్రెడీ గ్రామ పంచాయతీ ఆయన పెట్టిండు అక్కడ పెట్టినప్పుడు కూడా వాళ్ళకు మాకు గొడవ అయింది ఉపరి హనుమంతుకు మాకు గొడవ అయింది ఆయన ఆల్రెడీ ఇల్లు అమ్ముకున్నాడు మంత్ హనుమంతు ఆయనకు ఆయనకు ఆయన క్వశ్చన్ ఇస్తా పెద్దలాసి ఇద్దరు చేస్తాం పంచుకున్నారు ఆయన ఆ ప్రాపర్టీ ఆయన అమ్ముకున్నాడు ఈ ఇలా ఈయన తల్లి లేరు తండ్రి లేదు ఈయనకు దౌర్జన్యానికి డబ్బు ఇచ్చిండు నాలుగేళ్ల క్రితం ఆ విషయం లోపలనే మేము సార్కి వచ్చి కలిసినాం కలిసినామో మాకు వల్ల గొడవ అయింది గొడవ అయినప్పుడు వాళ్ళు కాంప్లీట్ ఇచ్చారు మేము కాంప్లీట్ ఇచ్చినాం మా కాంప్లైంట్ తీసుకో తీసుకోలేడు వాళ్ళ కాంప్లీట్ తీసుకున్నాడు ఈ విషయంలో ఇదే సార్ మాకు ఆల్రెడీ ఎస్ఐ గారు యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు ఫస్ట్ డెబ్బై వేలు అడిగారు డెబ్బై వేలు అడిగి తర్వాత యాభై వేలు అడిగారు తర్వాత ముప్పై వేల కాంప్రమైజ్ అయ్యింది ఆ ముప్పై వేల రూపాయలు అంటే మాకు మా పైన ఏడు ఏడు మంది పైన స్టేషన్ కేసు అయింది ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ చేసిండ్రు స్టేషన్ పేరు కోసం అని ఒక ఇరవై వేల రూపాయలు వీళ్ళ కొడుకు పేరు నవీన్ కొడుకు పేరు దీనికి పదివేల రూపాయలు సార్ మొత్తం ముప్పై రూపాయలు డిమాండ్ చేశారు ఇంచుమించు ఇరవై తొమ్మిది తారీఖు నాడు మా పైన కేసు అయింది ఇరవై తొమ్మిది తారీఖున సార్ సాయంత్రం కూడా మాట్లాడండి ఈ టైం ఇంచుమించి ఒక ఎనిమిది ఆ టైంలో డబ్బులు డబ్బులు వీళ్ళ డ్రైవర్ సార్ డ్రైవర్ తీసుకున్నాడు మెయిన్ ఇచ్చిన పైసా డ్రైవరు ఆయన పేరు వచ్చేసి